లైఫ్‌లో మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని చెప్పాలి. ఈ కథని ఇంకొంచెం కొనసాగింపుగా పెద్దవాళ్ళ కోసం ఒక కథ చెప్తున్నాను. అంతర్యాంలో చదివాను ఈ పార్ట్. అదేంటంటే ఒక రాజు చాలా మంచివాడు. చాలా దాన ధర్మాలు చేసినవాడు. ఆయన చనిపోయిన తర్వాత అతన్ని డైరెక్ట్‌గా స్వర్గానికి తీసుకొని వెళ్ళిపోతున్నారు దేవతలు. తీసుకొని వెళ్తూ ఉంటే ఆ దేవతలతోని ఆయన అంటుంటాడనమాట పుష్పక విమానంలో. మీకు తెలుసా? నా రాజ్యం ఎంత సుభిక్షంగా ఉండేదో నా పాలనలో. అసలు ఎవరికి ఒక కష్టం కూడా ఉండేది. నేను చాలా చేశాను వాళ్ళ కోసం, బోలెడన్ని దేవాలయాలు కట్టించాను. నాలాంటి రాజు ఇక్కడ దగ్గర దగ్గర ఎక్కడా లేడు అంటుండగా పుష్పక విమానం కిందకి రావడం మొదలెట్టింది. ఆయనకు అర్థం కాల. ఇంకా కొనసాగించుకుంటూ చెప్పుకుంటూ పోతున్నాడు. నేను నా దేశంలో అసలు పేదరికం అంటేనే తెలీదు. ఈ చుట్టుపక్కల రాజ్యాల్లో ఇంత సుభిక్షంగా ఉన్న రాజ్యం లేదంటే నమ్మండి అంటున్నాడు. మళ్ళా ఇంకొంచెం ఆ పుష్పక విమానం కిందకెళ్ళిపోతుంది. అది అర్థం కాక అప్పుడు కంగారు పడి అడుగుతాడు ఆయన దేవతల్ని. వాట్స్ హ్యాపెనింగ్ అంటే, నీలో మంచి గుణంతో పాటు గర్వ, అహంకార అతిశయాలు లేవు కాబట్టే నీవు ఈ స్వర్గానికి తీసుకెళ్ళబడుతున్నావు. కానీ ఎప్పుడైతే ఇది నిన్ను హిట్ చేస్తుందో నువ్వు కిందకి వెళ్ళాల్సిందే అని అంటారు. అనంగానే అతనికి అర్థమవుతుందనమాట. క్షమించాలి ప్రభు, కరెక్టే, నాకంటే గొప్పవాళ్ళు చాలామంది ఉంటారు కదా అని అనుకుంటాడు. సో ఈ కథ మీకు నచ్చినట్లయితే పిల్లలకి చెప్పండి. మనం కూడా గుర్తు చేసుకుందాం. మనకంటే గొప్పవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. మనము మనల్ని చాలా గొప్పవాళ్ళ అని అనుకుంటూ what you call గర్వంతో మనల్ని మనం తక్కువ చేసుకోవద్దు. Hope you have liked the story. Stay tuned. We'll meet tomorrow with one more story. Thank you.